Hi, welcome to Suhasini vlogs. ఈరోజు సండే స్పెషల్ తలకాయ కూర తెచ్చినాడు మా ఆయన, చేయాలి. ఫస్ట్ స్టవ్ పెట్టి ఆయిల్ పోసిన 2 గంటలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పసుపు వేయాలి, టమాటాలు వేసిన. ఇదిగోండి ధనియాలు, సాజీరా, చెక్క, లవంగాల అన్నీ వేయించుకున్నా. అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా, కొంచెం ఎక్కువనే వేస్తున్నా, కూర కదా బాగుంటుంది అన్నమాట. తలకాయ కూర బాగా కడిగి వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలిపిన కొంచెంసేపు మగ్గ పెడదాం. ఇప్పుడు ఉప్పు వేసి మగ్గ పెట్టినాం కదా, కారం వేస్తున్నా. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం, ఇష్టం అది. ఇప్పుడు బాగా కలపాలన్నమాట. కారం వేసి కలిపినాక మగ్గ పెట్టాలి కొంచెంసేపు. ఇందాక చెప్పాను కదా అవి ధనియాలు అవి ఇవి. ఇదిగోండి కొబ్బరి, కొత్తిమీర, ఎల్లిపాయలు అంతా వేసి కలపాలి మంచిగా. మసాలా వేసి మగ్గ పెట్టినా కదా, ఇంకా వాటర్ పోయాలి. చపాతీ వేస్తున్నా. మటన్ అవుతుంది, తలకాయ కూర అయింది. మీరు అనుకోవచ్చు సేమ్ మేము వేసినట్టు వేస్తుంది కదా, ఏం వెరైటీ వేస్తుంది. సేమ్ కాకపోతే మనం నీళ్ళు విజిల్ పెట్టడంలో ఉంటుంది. నేనైతే 8 విజిల్ 7 విజిల్ పెడతా తలకాయ కూరకు. అప్పుడే ఆ ముక్కల్లో అన్న జిడ్డు అంతా బయటకు వస్తుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా.